ఉంది, ఇదిగోండి మీ బాక్స్. అలా ఆఫీస్ నుంచి కొంచెం పెందలాడే రారా? మీకేమయ్యా, హాయిగా ఒక ల్యాప్టాప్ ముందర పెట్టుకొని ఏసీ గదిలో tick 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 అని నొక్కుకొని కూర్చోవడమే కదా మీ పని. మా పని చూడండి, ఇక్కడ ఇద్దరు చంటి పిల్లలతో ఈ కాళ్ళు నొప్పులు వేసుకొని వాళ్ళ వెనకాల పరిగెడుతూ ఉండాలి మేము. సరే జాగ్రత్త, బాయ్. పెందలాడే వచ్చేసేయండి. బాయ్. ఆడుకుందామా? నువ్వు ఆడుకోకన్నయ్యా, టీవీ చూడు కూర్చొని. అబ్బా, డ్యాన్స్ చేసి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, కాసేపు పడుకుందాం. ఏంటండి అలా చూస్తున్నారు? ఏంటి మీ కంటికి నేను నిద్రపోయిన దానిలా కనిపిస్తున్నానా? ఇప్పటి వరకు అసలు నేను కూర్చున్నదే లేదు, పడుకున్నదే లేదండి. వీళ్ళ వెనకాల పరిగెత్తడం తప్పితే. మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకుంటాను, మీరు పిల్లల్ని చూసుకోండి.